హలో
ఇంకా సార్
అన్న నమస్తే, లైవ్లో ఉన్నా అన్న.
నమస్తే, చెప్పండి కన్నా.
teenmar mallanna Congress పార్టీని నిజంగా కాంగ్రెస్ పార్టీ teenmar mallanna suspend చేయడాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? ఒక రాష్ట్ర అధ్యక్షునిగా, teenmar mallanna టీం రాష్ట్ర అధ్యక్షునిగా ఏ విధంగా చూస్తున్నారు మీరు?
అది ఊహించిందే కదా తమ్మి. సో తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా తెలంగాణ సమాజం, ప్రత్యేకించి బీసీ సమాజం గమనిస్తా ఉన్నది.
ఓకే.
సో గడిచినటువంటి సంవత్సరం సంవత్సరం కాలంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత సో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నటువంటి ఒక కృత నిశ్చయంతో, దృఢ నిశ్చయంతో teenmar mallanna పనిచేస్తూ వచ్చాడు. సో ఈ క్రమంలోనే మనకు teenmar mallanna కాంగ్రెస్ పార్టీ కూడా ఎమ్మెల్సీగా బీఫామ్ ఇచ్చింది. సరే, మా ఎమ్మెల్సీగా మల్లన్న పోటీ చేశాడు, విజయం సాధించాడు అందరి సహాయ సహకారాలతో.
ఓకే.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలు గతంలో టీఆర్ఎస్ వ్యవహరించిన తీరుగా, ఉదాహరణకు మనకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం సంబంధించినటువంటి నాయకులకే లేదా వెలమ సామాజిక వర్గం సంబంధించినటువంటి వ్యక్తులే ప్రభుత్వాన్ని శాసిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇలా సబ్బండ వర్గాల ప్రతినిధిగా ఉన్నటువంటి teenmar mallanna ఆ ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలను నిరసిస్తూ మనం అనేక కార్యక్రమాలు చేపట్టడం ఇదంతా కూడా తెలుసు. సో ఇప్పుడు కూడా
అంటే నిజంగా ఒక వరంగల్ సభలో వరంగల్ సభ ఏమైనా ఎఫెక్ట్ అయిందని చెప్పుకోవచ్చా? teenmar mallanna అంటే వరంగల్ సభలో ఒక ఏదో ఒక సామాజిక వర్గానికి సంబంధించి దూషించిన విధంగా దాన్ని తప్పుపడుతూ సస్పెండ్ చేసినట్టుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే teenmar mallanna ఒక కామెంట్ చేసిండు, రెడ్లు రెడ్లు దీన్ని శాసిస్తా ఉన్నారు అనేటువంటి ఒక కామెంట్ చేసిండు.
ఓకే.
సో రెడ్లకు వ్యతిరేకంగా ఆ రెడ్లు వ్యవహరిస్తున్న తీరును తప్పు పట్టిండు. సో వాస్తవాన్ని తప్పు పట్టినాము. అట్లా కాదు భయ్, రెడ్ల కాదు మేము పరిపాలిస్తున్నది, ఇది బీసీలము, ఇది బీసీలకు కూడా అవకాశాలు ఇస్తా ఉన్నాం అనే మాట వాళ్ళు చెప్పాల్సింది, చూపెట్టాల్సింది. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడు, ఎన్ని ఎంత శాతం జనాభా ఉంటే అంత శాతం మందికి అవకాశాలు ఇవ్వాలి, అదే శాతం బేస్డ్ అని చెప్పేసి అని రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు.
ఓకేనా?
రాహుల్ గాంధీ ఏదైతే చెప్తా ఉన్నాడో teenmar mallanna కూడా అదే చెప్పిండు.
అవును.
సో అది చెప్పినప్పుడు నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత బీసీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులను, బీసీకి సంబంధించినటువంటి బీసీ వర్గాల ప్రయోజనాలను తాకట్టు పెట్టి అగ్రవర్ణ ప్రయోజనాలకు పెద్దపీట వేస్తున్నప్పుడు ఒక బీసీ వర్గాల ప్రతినిధిగా ఉన్న teenmar mallanna ఎట్లా చూస్తూ ఊరుకుంటాడు? సో తనకు అవకాశం కోసం మల్లన్న
అంటే బీసీల పక్షాన కొట్లాడమే teenmar mallanna చేసిన అంటే పార్టీలో ఉండి బీసీల పక్షాన కొట్లాడమే teenmar mallanna చేసిన తప్పుగా మీరు చూస్తున్నారా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ తప్పని కూడా మేము అనము, మేము నిజంగా చెప్తున్నా గర్వంగా ఫీల్ అవుతాం.
అంటే కాంగ్రెస్ పార్టీ తప్పుగా చూస్తున్నదని నేను అంటున్నా.
సరే, కాంగ్రెస్ పార్టీ ఎట్లా చూస్తుంది ఏంది అనేది కాంగ్రెస్ పార్టీ ఇష్టం. సో ఈ రోజు తను కాంగ్రెస్ పార్టీకి మనకు సంబంధాలు తెగిపోయినాయి కాబట్టి సో కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే విషయం తేటతెల్లం అయిపోయింది కదా.
ఓకే.
ఇప్పుడు Congress party Kamareddy B C declaration లో కొన్ని హామీలు ఇచ్చింది ఇక్కడ ప్రజలకు. ఆ హామీలు అమలు చేయాలని మల్లన్న అడిగిండు. ఒకవేళ మల్లన్న అడగకపోతే మిగిలిన బీసీ సంఘాల ఎవరు మాట్లాడకపోతుండే. సో మళ్ళీ బీసీ సంఘాలు ఏవి మాట్లాడకపోతే ఇదే అగ్రవర్ణాలతో కూడినటువంటి ఈ వ్యవస్థ అంతా కూడా పూర్తిగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని కానీ కులగణన అంశాన్ని కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పూర్తిగా వెలమల చేతిలో ఉంచి రెడ్ల గుత్తాధిపత్యంగా మారుస్తుండేది. సో దాన్ని వ్యతిరేకించిన మల్లన్న కాబట్టి ఆ రెడ్లు సాధించలేదు. సాధించినప్పుడు ఆ రెడ్లందరూ
అంటే అప్పుడు బీఆర్ఎస్ పార్టీని రావులు పరిపాలించారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని రెడ్లు పరిపాలిస్తున్నాడు. దీన్ని వ్యతిరేకంగానే teenmar mallanna మాట్లాడడంతోనే ఈ చర్యలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ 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 వంద శాతం కరెక్ట్. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం మొత్తం చూడండి మీరు. రాష్ట్ర ప్రభుత్వంలో ఇద్దరు బీసీలకు అవకాశం ఇచ్చారు. ఇద్దరు బీసీల వద్ద ఉన్న శాఖలు ఏంటి తమ్మి? ఒకటి బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి ఒక ఆయన, ఒక ఆమె ఫారెస్ట్ అండ్ దేవాదాయ శాఖ మంత్రి. మరి రెడ్ల దగ్గర ఉన్న శాఖలు ఏంటి తమ్మి? తీయండి. భారీ నీటిపారుదల ఉంటది, రోడ్డు రవాణా ఉంటది, ముఖ్యమంత్రి ఉంటది,
హోంశాఖ ఉంటుంది వాళ్ళ దగ్గరనే, విద్యాశాఖ వాళ్ళ దగ్గరనే ఉంటుంది,
విద్యాశాఖ ఉంటది, మరి మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ ఉంటది రెడ్ల దగ్గర. అంటే కీలకమైన పోర్ట్ఫోలియోలన్నీ కూడా ఒక సామాజిక వర్గం తన గుప్పిట్లో పెట్టుకొని బీసీలకు బిచ్చమేసినట్టుగా బీసీ సంక్షేమం, దేవాదాయం, ధర్మాదాయం అనేది పడేయడానికి మన బీసీ సమాజం గమనిస్తలేదా?
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా ఎలుగెత్తినందుకే కదా మల్లన్న పైన ఈ కుట్రలు ప్రారంభించిన సామాజిక వర్గం. సో మొదటగా మల్లన్నకు మల్లన్నకు పదవులతో ఎర్ర చూపెట్టిర్రు, మల్లన్నకు ఇంకో రకంగా ఎర్రలు చూపెట్టిర్రు.
అంటే
సో వాటికి ఎవరికి వేటికి కూడా మల్లన్న లొంగలేదు. మా నాకు ఇవన్నీ ఇవ్వద్దు భయ్, నాకు కావాల్సింది కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇంప్లిమెంటేషన్ కావాలా, సమగ్ర కులగణన జరగాల, నలభై రెండు శాతం స్థానిక సంస్థలోను విద్యా ఉద్యోగాల్లో బీసీల రిజర్వేషన్ అమలు చేయాలా.
ఓకే.
ఇవి అడిగితే వాళ్ళ కోపం వచ్చింది. నువ్వు నీకు కావాలంటే పని చేసుకుంటలేవు కానీ నువ్వు బీసీ సామాజిక వర్గానికి, బీసీ వర్గాల ప్రయోజనాల కోసం ఎట్లా అడుగుతావు అనేది వాళ్ళకు ఉన్నటువంటి కడుపులో మంట. సో అందులో భాగంగా ఈ రోజు వాళ్ళు ఆ చర్యలు చేపట్టారు. సో అన్నిటిని కూడా నిశ్చితంగా తెలంగాణ సమాజం, ప్రత్యేకించి బీసీ సమాజం గమనిస్తా ఉన్నది. సో వాళ్ళందరికీ ఏ టైంలో బుద్ధి చెప్పాలో ఆ టైంలో బుద్ధి చెప్తారు. పక్కా నాకు తెలంగాణ బీసీ సమాజం పైన పూర్తి విశ్వాసం, పూర్తి నమ్మకం ఉన్నది.
అంటే తదుపరి కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది? ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నిజంగా teenmar mallanna టీమ్గా మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతా ఉన్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేపడతా చేపట్టబోతా ఉన్నారు అదే బీసీ సమాజం గురించి?
జరుగుతున్నటువంటి పరిణామాలను నిశ్చితంగా గమనిస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఇంటలెక్చువల్స్ ఉన్నారు, బీసీ మేధావులు ఉన్నారు, బీసీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. సో అదేవిధంగా బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు, మీలాంటి మల్లన్న మద్దతు ఇచ్చినటువంటి మీలాంటి మిత్రులు ఉన్నారు.
Yes.
So అందరితో మాట్లాడతాం, అందరి సూచనల సలహాలు తీసుకుంటాం, అందరి మేధావుల యొక్క సూచనల సలహాలు తీసుకుంటాం.
Okay
తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఏది చేస్తే మంచి జరుగుతుందో అది చేస్తాం. అది BC సమాజం ఏది కోరుకుంటే అది చేస్తాం.
okay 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 thank you అన్న.
రైట్ తమ్మి.